తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రారంభం కావడంతో ఈ రోజు సాయంత్రం అంకురార్పణ కార్యక్రమం నిర్వహించనున్నారు. వైఖానస ఆగమన సాంప్రదాయం ప్రకారం ఈ అంకురార్పణ ఘట్టం బ్రహ్మోత్సవాలకు బీజంగా ఉంటుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య శాస్త్రోక్తంగా స్వామివారి యాగశాలలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అంకురార్పణలో మట్టి కుండల్లో పుట్టమన్నుతో నవధాన్యాలు నింపి మొలకెత్తిస్తారు. ఈ నవధాన్యాలు పాడి పంటలతో సస్యశ్యామల భూమిని సూచిస్తాయి. పుట్టమన్ను నింపే ముందు భూదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మేదిని పూజ నిర్వహిస్తారు. అర్చకులు భూ సూక్తాన్ని పఠించి భూమి పూజ చేస్తారు. నవధాన్యాలు ప్రతి గ్రహాలకు సంకేతంగా ఉపయోగిస్తారు. ఉదాహరణకు గోధుమలు సూర్యుడికి, బియ్యం చంద్రుడికి, కందులు కుజుడికి, పెసలు బుధుడికి, శనగలు బృహస్పతికి, అలసందలు శుక్రుడికి, నువ్వులు శనీశ్వరుడికి, మినువులు రాహువుకి, ఉలవలు కేతువుకి అని నింపుతారు. ఈ విత్తనాలు బాగా మొలకెత్తి భూమి సుసంపన్నంగా ఉండాలని ఓక్షాది సూక్తాలను పఠిస్తారు. అంకురార్పణ సమయంలో యాగశాలలలో అష్టాదిక్పాలకులు మరియు నలభై తొమ్మిది మంది దేవతలను ఆహ్వానిస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో ఈ మొలకలను తొమ్మిది రోజుల పాటు పెంచి చివరి రోజున స్వామివారి ఎదుట అక్షతారోపణ చేస్తారు. ఈ మొలకలు సుసంపన్నంగా పెరిగితే బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయని భక్తుల విశ్వాసం ఉంది. ఇవి కాకుండా శ్రీవారి సర్వసేనాధిపతి శ్రీ విశ్వక్సేనుల వారు నాలుగు మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు. శ్రీవారి భక్తులు ఈ కార్యక్రమాలను ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు.